5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Army సాధించిన విజయాల్లో kargil యుద్ధం ప్రతి భారతీయుడి గుండెల్లో ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లోని kargil ఆక్రమణ కోసం దాయాది దేశం పాకిస్తాన్ పన్నిన కుట్రను మన సైనికులు తిప్పికొట్టారు. ఈ విజయంలో ఓ వ్యక్తి సహాయం మన దేశాన్ని గెలుపు బాటలో నడిపింది. గొర్రెల కాపరి tashi namgyal చొరబాటుదారుల సమాచారం అందించడంతో మన సైన్యం విజయకేతనం ఎగురవేసింది. మరుపురాని విజయంలో ఎంతో సహాయం చేసిన తాషి ఇక లేరు. లద్దాఖ్లోని అర్యన్ వ్యాలీలో కన్నుమూశారు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం భారత్, పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే. 1999లో జమ్మూ కాశ్మీర్లోని kargil ఆక్రమణ కోసం దాయాది పన్నిన కుట్రను భారత సైన్యం భగ్నం చేసింది. మన దేశంలోకి చొచ్చుకొచ్చిన పాక్ బలగాలను చిత్తుగా ఓడించి తరిమి కొట్టింది. ఈ యుద్ధంలో శత్రుల చొరబాటును ముందుగా పసిగట్టి మన జవాన్లను అప్రమత్తం చేసింది మాత్రం ఓ సామాన్య గొర్రెల కాపరి. ఆయనే tashi namgyal. సైన్యానికి తన సమాచారంతో ఎంతో సహకారం చేసిన తాషి కన్ను మూశారు. ఈ విషయాన్ని లేహ్లోని ఫైర్ అండ్ ఫ్యూరీ కార్ప్స్ వెల్లడించింది. 58 ఏళ్ల tashi namgyal లద్దాఖ్లోని ఆర్యన్ వ్యాలీలో హఠాన్మరణం చెందినట్లు తెలుస్తోంది. ఆయన మృతికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ఈ ఏడాది ప్రారంభంలో kargil vijay diwas 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా దాస్లో నిర్వహించిన వేడుకలకు తాషి హాజరయ్యారు. ఆయన మృతిపై సైన్యం దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఓ దేశభక్తుడిని కోల్పోయామంటూ నివాళులర్పించింది. 1999 ఆపరేషన్ విజయ్ సమయంలో ఆయన అందించిన సహకారం చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో లిఖించి ఉంటుంది. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని fire and fury corps social మీడియాలో పోస్టు చేసింది. 1999 మే 3వ తేదీన tashi namgyal గొర్రెలు కాస్తుండగా ఓ గొర్రె తప్పిపోయింది. దాన్ని వెతుక్కుంటూ వెళ్ళగా బటాలిక్ పర్వత ప్రాంతాల్లో చొరబాటుదారులు కనిపించారు. దీంతో వెంటనే ఆయన భారత సైన్యానికి ఉప్పందించారు. దీంతో అసలు వాళ్ళెవరో తెలుసుకునేందుకు భారత సైన్యం కెప్టెన్ సౌరభ్ కాలియా నేతృత్వంలోని ఓ పెట్రోలింగ్ పార్టీని మే 5న అక్కడికి పంపింది. ఆ తరువాత వేర్వేరు మార్గాల నుంచి ఆక్రమణదారుల సమాచారం అందడం మొదలైంది. తొలుత భారత సైన్యం వారిని ఉగ్రవాదులుగా భావించింది. కానీ వారు వాడుతున్న ఆయుధాలు, పోరాడుతున్న తీరు చూసి పాక్ సైనికులేనని ధృవీకరించుకున్నారు. అలా యుద్ధం మొదలైంది. కొన్ని నెలల పాటు సాగిన ఈ యుద్ధంలో దాయాది దేశం పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయింది. జూలై 26న పాక్ సైన్యాన్ని తరిమికొట్టినట్లు indian army ప్రకటించింది. దీంతో ఆ రోజును kargil vijay diwas జరుపుకుంటారు.